పొద్దున్నే మనం ఎంత మంచి ఫుడ్ తింటే రోజంతా అంత యాక్టివ్గా ఉంటాం. అందుకే ఈరోజు నేను మీకు ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ కాంబో రెసిపీస్ చూపించబోతున్నాను. ఇది డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది, అలాగే వెయిట్ లాస్కి కూడా హెల్ప్ అవుతుంది. సో రండి ఇవేంటో ఇప్పుడు మనం చూద్దాం.
ఈ దోశ కోసం ముందుగా పెసల్ని నానబెట్టాలి. నేను ఇక్కడ ఒక పెద్ద బౌల్లో ఒక కప్ అంత పెసలు తీసుకుంటున్నాను. పెసల్లో మనకి చాలా న్యూట్రియంట్స్ ఉంటాయి. ఇందులో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, అలానే క్యాలరీస్ కూడా తక్కువగా ఉంటాయి. సో హెల్తీ ఫుడ్ తింటూ వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వారికి ఇది పర్ఫెక్ట్ అని చెప్పచ్చు. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసి పెసల్ని కనీసం పన్నెండు గంటల పాటు నానబెట్టాలి. నేను వీటిని అలా రాత్రంతా నానబెట్టిన తర్వాత చూస్తున్నారు కదా, పెసలు చక్కగా నాని కనిపిస్తున్నాయి. వీటికి మొలకలు రావడానికి ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్లన్నీ వెంపేసి వీటిని ఒక పల్చటి క్లాత్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇవన్నీ కవర్ చేస్తూ ఈ క్లాత్తో ఒక ముడి పెట్టేసి పెసల్ని ఇంకొక పన్నెండు గంటల పాటు పక్కన పెట్టాలి. ఆ తర్వాత చూస్తే మీకు పెసలు చక్కగా మొలకలు కట్టి కనిపిస్తాయి. సో మామూలు పెసల కన్నా ఇలా మొలకలు ఉన్న వాటితో pesarattu వేస్తే అందులో మీకు న్యూట్రిషన్ డబుల్ లేదా ట్రిపుల్ ఉంటుంది. ఇందులో మంచి టేస్ట్ ఉండటంతో పాటు ఇవి చాలా తేలిగ్గా డైజెస్ట్ అవుతాయి. సో వీటితో pesarattu పిండి తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం నేను యాభై గ్రాములు రైస్ని ఒక గంట సేపు నీళ్ళలో నానబెట్టి ఉంచాను. దీనికోసం మీరు మామూలు రైస్ అయినా వాడుకోవచ్చు, లేదంటే ఉప్పు బియ్యం కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సర్ జార్లో నానబెట్టిన బియ్యం, వాటితో పాటు ఉన్న కొన్ని నీళ్లు కూడా వేస్తున్నాను. అలాగే రఫ్గా కట్ చేసిన నాలుగు పచ్చిమిరపకాయలు, తరిగిన ఒక అల్లం ముక్క, ఒక టీ స్పూన్ కల్లుప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ఇంగువ కూడా వేయాలి. ఇప్పుడు మొలక పెసలు సగం క్వాంటిటీ మాత్రమే ముందు మిక్సీ జార్లో వేస్తున్నాను. ఇందులో ఏమాత్రం నీళ్లు పోయకుండా ఇలా ఒక్కసారి రుబ్బాలి. ఈ పాయింట్లో మిగిలిన మొలక పెసలు కూడా వేసి మెత్తగా అయ్యేట్టు రుబ్బాలి. చూస్తున్నారు కదా, pesarattu పిండి ఈ టెక్స్చర్లో ఉంటే చాలా బాగుంటుంది. దీన్ని ఒక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత నేను రుచి కోసం కొద్దిగా ఉప్పు యాడ్ చేస్తున్నాను. అలాగే అట్లు ఈజీగా వేయడానికి నేను ఇందులో కొన్ని నీళ్లు కూడా కలుపుతున్నాను. ఇందులో నీళ్లు ఎక్కువైతే అసలు బాగుండదు కాబట్టి జాగ్రత్తగా చూసుకుని సరిపడా నీళ్లు యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పిండి ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక పెనాన్ని వేడి చేసి గరిటతో పిండిని తీసుకుని ఇలా ఒక దోశ వేయాలి.
మంచి ఫ్లేవర్ కోసం దీనికి అన్ని వైపులా నూనెకు బదులు నేను నెయ్యి వేస్తున్నాను. సో pesarattu ఒకవైపు ఇలా చక్కగా కాలిన తర్వాత రెండో వైపుకి కూడా తిప్పి పచ్చిదనం పోయేంత వరకు కాల్చాలి. అంతే, మొలక పెసలతో చేసిన హెల్తీ అండ్ టేస్టీ pesarattu తయారైనట్టే. దీన్ని మీకు నచ్చిన అల్లం చట్నీతో లేదంటే టొమాటో పచ్చడి లాంటి వాటితో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఒక ప్యాన్ని వేడి చేసి అందులో ఒక టేబుల్ స్పూన్ నూనె వేస్తున్నాను. ఇందులో అరకప్ తరిగిన అల్లం ముక్కల్ని వేస్తున్నాను. ఆ తర్వాత తరిగిన రెండు చిన్న ఉల్లిపాయలు, ఆరు పచ్చిమిరపకాయలు, ఆరు ఎండుమిరపకాయలు, రెండు మూడు చింతపండు ముక్కలు వేసి సుమారుగా ఐదు నిమిషాల పాటు వేయించాలి. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు బాగా వేగి రంగు మారాయి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ అంత తురిమిన పచ్చి కొబ్బరి, కొంచెం కొత్తిమీరని వేస్తున్నాను. కొబ్బరి కొత్తిమీర వేసిన తర్వాత ఇంకొక నిమిషం పాటు వేయించాలి. తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పు వేసి అంతా కలపాలి. ఉప్పుని మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి కట్టేసి వీటన్నిటిని ఒక ప్లేట్లో వేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ పదార్థాలన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి వేసి కాస్త బరక్కా అయ్యేట్టు రుబ్బుకోవాలి. ఒక్కసారి రుబ్బిన తర్వాత కొన్ని నీళ్లు పోసి మళ్ళీ రుబ్బాలి. చట్నీలో ఫ్లేవర్ బ్యాలెన్స్ చేయడానికి ఒక టీ స్పూన్ అంత బెల్లం వేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ రుబ్బాలి. చూస్తున్నారు కదా, allam chutney పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. ఇందులో వేసిన పచ్చిమిర్చి, చింతపండు, బెల్లం వల్ల చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది.
దీనిలోకి తాలింపు కోసం తాలింపు గిన్నెలో ఒక టీ స్పూన్ నూనె వేస్తున్నాను. ఇందులో పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిరపకాయ, చిటికెడ ఇంగువ, కొన్ని కరివేపాకులు కూడా వేసి వేయించాలి. అంతే, తాలింపుని చట్నీలో వేసిన తర్వాత allam chutney రెడీ అయినట్టే. దీన్ని ఇడ్లీ, దోశ, వడ లాంటి టిఫిన్స్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
చూసారు కదా ఈ టిఫిన్ కాంబో ఎంత ఈజీగా అయిపోయిందో. తప్పకుండా ఇవి ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on twenty-one frames dot in.